Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గొల్లపూడి కోటయ్య గారు, ఆళ్ల మోహన్ రావు గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందంటే ఈరోజు వారి గిత్తల షెడ్కి వారి గిత్తల షెడ్లో ఉన్నటువంటి జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి గిత్తలు అండి ఇవి. జూనియర్స్ విభాగంలో ఉన్న ఈ గిత్తలు డిసెంబర్ మూడవ తేదీ జరిగే పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరిగే జూనియర్స్ విభాగానికి పోటీల్లో పాల్గొంటున్నాయండి ఈ జత. గోజత ఉన్నాయండి ఇవి. పాలపళ్ళ దూళ్ళు ఇవి. ఎనిమిది నెలల కోడె దూళ్ళు ఇవి. ఈ జత రెండు ఎనిమిది నెలల దూళ్ళు అండి ఇవి. ఎనిమిది నెలల వయసు గల దూళ్ళు ఇవి.